ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాతే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వారికి మే 2, 3, 4 తేదీల్లో జరగబోయేది తెలిస్తే నిజంగా అంటే నిజంగా మీరు ఎంతగానో ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టే అని చెప్పి ఎందుకు చెప్పడం జరిగింది? అంతేకాకుండా కుంభరాశి వారు ఈ వీడియోని మాత్రం ఒంటరిగానే చూడండి. అసలు మీకు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే మన నుదిటి రాతను రాసింది ఆ బ్రహ్మదేవుడైతే కాలజ్ఞానాన్ని రాసింది వీర బ్రహ్మం గారు. ఇక బ్రహ్మం గారు ఏది చెప్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక వీడియోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకి వెళ్ళిపోదాం. ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు కెరీర్ పరంగా చాలా వరకు కూడా వ్యాపారాలు చేసేవారే ఉంటారు అని చెప్పొచ్చు. ఎందుకంటే వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారంలో మెలకువలు తెలియాలి అన్నా, ఎలాంటి నష్టాలు వ్యాపారంలో రాకుండా ముందంజలో ఉండాలి అన్నా కూడా ఇప్పుడు చెప్పబోయే మాటలన్నీ కూడా వ్యాపారాలు చేస్తున్న వారికి 100% ఉపయోగపడతాయని చెప్పొచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఇక బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం కుంభరాశి జాతకులకు ఏ విధంగా జరగబోతుంది అంటే కనుక, కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచివారు, ఎంతో చక్కటి మనసున్నవారు. ఎదుటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కీడు చెయ్యాలని అస్సలు అనుకోరు. ఇక ఎదుటి వారి వల్ల వీరికి ఏదైనా చెడు లేదా హాని జరిగినా కూడా ఎంతో సహనంతో ఓర్పుతో ఆ బాధని తమ మనసులో అనుభవిస్తారే తప్ప ఎదుటి వారి మీద రివెంజ్ తీసుకోవాలని కలలో కూడా అనుకోరు. అంతటి గొప్ప మనసున్న వారు కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కేవలం మంచితనమే కాదండి, అంతకు మించిన తెలివితేటలు కూడా ఈ కుంభరాశి వారికి ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు చాలా క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ విషయంలో కూడా నిర్లక్ష్యంగా అస్సలు ప్రవర్తించరు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ప్రతి ఒక్క పనిని ఎంతో చక్కగా హృదయపూర్వకంగా చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సహాయం చేయాల్సి వస్తే ముందుంటారు. అలాగే కుంభరాశి వారు ఎంతో దయా, దానగుణం, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ ఈ రాశి వారిని విశ్వసిస్తే మంచి ఫలితాలను పొందుతారు. కుంభరాశి వారు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఇక కుంభరాశి వారికి కొంచెం స్వార్థం ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. స్వార్థం అనేది ప్రతి మనిషికి కూడా ఉంటుంది. కానీ ఈ యొక్క కుంభరాశి వారికి స్వార్థం ఏ రకంగా ఉంటుందంటే కనుక, బయట జరిగిన విషయాలు బయటనే మర్చిపోతారు. ముందుగా ప్రత్యేకించి వీరి కుటుంబం కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా కానీ తమ కుటుంబం తర్వాతనే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి కుంభరాశి వారికి కుటుంబం కోసం కొంచెం స్వార్థం ఎక్కువ. కుటుంబం కోసం పరితపిస్తూ ఉంటారు. కుటుంబం తర్వాతనే స్నేహితులు, బంధువులు, బిజినెస్ పార్ట్నర్స్, అలాగే ఉద్యోగాలు చేసేవారికి తమ తోటి సహోద్యోగులు కూడా తర్వాతే అని చెప్పేసి కుటుంబం తర్వాతనే అన్నీ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక కుంభరాశి వారికి సహాయం చేసే మనసు కూడా ఎక్కువగా ఉంటుంది. సమాజంలో తమ కుటుంబానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపును, అలాగే ఒక ప్రత్యేకమైన విలువను ఇవ్వడానికి ఈ రాశివారు ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క ఫ్యామిలీతో బాండింగ్ అనేది ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు అని కూడా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారిలో కోటీశ్వరులు అయినా కానివ్వండి, పేదవారు అయినా కానివ్వండి, ఎవరు కోటీశ్వరులు అనే విషయానికి వస్తే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరి దగ్గర అప్పు చేయనటువంటి వారు, ఒకరి కింద దేహి అని చెయ్యి చాపనటువంటి వారు, ఎవరి పనులు వాళ్ళు స్వతహాగా కష్టపడి చేసుకునే వాళ్ళు నిజమైన ధనవంతులు, కోటీశ్వరులు అని చెప్పొచ్చు. ఇక ఎవరు పేదవారు అంటే గనక ఎప్పుడు కూడా సోమరితనంగా పడుకునే వాళ్ళు, ఏ పని చేయని వాళ్ళు, చిన్న చిన్న అవసరాలకు కూడా ఎదుటి వారి మీద ఆధారపడేవాళ్ళు, ఒక రూపాయి అవసరం వచ్చినప్పుడు ఒకరి దగ్గర చేయి చాపి అడుకొని తమ అవసరాలు తీర్చుకునేవారు పేదవారి కిందకి వస్తారు. కానీ కుంభరాశి వారు మాత్రం ఎంతో మంచి దృక్పథాన్ని కలిగి ఉంటారు. సోమరితనం అనేది వీరి కలలో కూడా రానివ్వరు. ఎప్పుడు కూడా కష్టపడి పనిచేయాలి. ఎదుటి వారికి కూడా ఇదే సలహా ఇస్తారు. కాకపోతే కుంభరాశి వారికి కొంచెం కోపం ఎక్కువ, కొంచెం ఆవేశం ఎక్కువ అని చెప్పొచ్చు. ఈ కోపం కారణంగా ఎదుటి వాళ్ళు వీరికి శత్రువులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కోపాన్ని ఈ కుంభరాశి వారు తగ్గించుకోవాలని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మే 2, 3, 4 ఈ 3 రోజుల విషయానికి వస్తే కనుక ఈ 3 రోజులు కూడా వీరికి ఎంతగానో అనుకూలవంతంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక కొత్తగా కుంభరాశి వారు మే నెలలో అడుగు పెట్టబోతున్నారు కాబట్టి మే మాసంలో ఈ కుంభరాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చిన్న పెద్ద ఏ బిజినెస్ అయినా కానివ్వండి ఎంతగానో అనుకూలంగా కలిసి రాబోతూ ఉంది. ఎటువంటి కీడు, ఎటువంటి నష్టాలు, ఎటువంటివి పోగొట్టుకోవడాలు ఇలాంటివి ఏవి కూడా ఉండవు. వీరికి పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయి. ఉద్యోగంలో వీరు కష్టపడేటటువంటి మనస్తత్వం వల్ల పై అధికారుల చేత ప్రశంసలు కూడా అందుకుంటారు. ఇక బిజినెస్లో ముందుంటారు, లాభాలను అందుకుంటారు అని చెప్పొచ్చు. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. కానీ అన్నింటినీ తెలుసుకొని మళ్ళీ వీరు ఒకటవుతారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎక్కువగా వాల్యూని ఇస్తారు. కాబట్టి ఎటువంటి సమస్యలు ఉండవు. ఇక సంతానం పరంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానం విషయంలో చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారి తల్లిదండ్రుల విషయానికి వస్తే వారి తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు బాధించవు. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమ జీవితం కూడా చాలా అనుకూలిస్తుంది. థైరాయిడ్, PCOS, PCOD ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు కొంచెం మెడికల్ చెకప్కి తరచుగా వెళ్ళండి. మంచిగా పౌష్టిక ఆహారాన్ని తీసుకోండి. పౌష్టిక ఆహారం అంటే కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి సమయానికి తినండి. అదేవిధంగా సమయానికి మందులు వేసుకోండి. అలాగే క్రమం తప్పకుండా కొంచెం వ్యాయామం కూడా చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు సంతానం అయితే కలుగుతుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కుంభరాశి వారిలో ఎవరైతే వివాహం చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారికి చక్కగా ఈ సమయంలో వివాహ యోగం ఖచ్చితంగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారు ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆరోగ్య సమస్యలతో బాధపడే ఈ రాశి వారికి వారి ఆరోగ్యం చక్కగా అనుకూలిస్తుంది. ఎటువంటి అనారోగ్య ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు అని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారు ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి. నుదిటిన విభూతిని ధరించండి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఎందుకంటే కొంచెం మీకు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఆ నరదృష్టిని తగ్గించుకోవడానికి కాలభైరవ అష్టకం చదవండి. అలాగే రాత్రి నానబెట్టిన గోధుమలను లేదా కందులను, శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం, తన రూపేణ మీ తోచిన సహాయాన్ని అందించండి. ఇలా మీరు గనక చేస్తే మీ జాతకంలో, మీ జన్మ జాతకంలో ఏవైనా గ్రహ దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. అలాగే రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇవన్నీ కూడా చేయడం వల్ల మీకుండేటటువంటి నరదృష్టి, జనర దృష్టి, నరఘోష, నరపీడ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. చక్కగా పనులన్నీ మీరు చేసుకుంటారు. ఎందుకంటే నరదృష్టి కనుక ఉంటే కనుక పనుల్లో ఆలస్యం అవుతుంది, పనులు సమయానికి చేసుకోలేకపోతారు. కాబట్టి మీకు నరదృష్టి తగ్గుతుంది, చక్కటి మంచి మనశ్శాంతి అనేది మీకు లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.